Welcome to Janam voice. బుడిబుడి నడకలు నడుస్తూ ఉంటే కని పెంచిన తల్లిదండ్రులకు ఆనంద బాష్పాలు రాలుతుంటాయి. అంతా ఇంతై 25 సంవత్సరాలు నిండిన బాలుడు జ్వరంతో బాధపడుతూ ఓ వైద్యుని వైద్యం వికటించింది. వీడుకోలు ఆత్మీయులు, బంధుమిత్రుల శ్రేయోభిలాషుల మధ్యలో అంతిమయాత్ర.
ఈ ఘటన వరంగల్ జిల్లా నెక్కొండ మండలం ముదిగొండ గ్రామంలో 10 సంవత్సరాల బాలుడు వైద్యం వికటించి తుది శ్వాస విడిచారు. యాదవుల ముద్దుబిడ్డ ఆత్మ బంధువుతో ఆత్మీయులతో మృతదేహాన్ని అశ్రు నయనాల మధ్య ఊరేగింపు చేస్తుంటే ముదిగొండ గ్రామమంతా మూగబోయింది. కన్నీరు మున్నీరు అయ్యింది. దుఃఖ సాగరంలో అంతిమయాత్ర వీడుకోలు ఆత్మీయులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషుల మధ్యలో అంతిమయాత్ర కొనసాగింది.